మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
పెళ్లి చేసుకుని పిల్లలను కని మాతృత్వాన్ని ఆస్వాదించాలని ప్రతి మహిళ కోరుకుంటూ ఉంటారు. అందరూ ఇలాగే ఉంటారా అంటే అది లేదు. కొందరు మాత్రం పెళ్లి చేసుకున్నంత మాత్రాన పిల్లలను కనాలా, తనకి ఇంకా చాలా టైం ఉందిలే అంటూ కుటుంబ సభ్యులకు నచ్చజెబుతూ ఉంటారు. కానీ తాజాగా నటి హితా చంద్రశేఖర్ మాత్రం తల్లిదండ్రులుగా మారబోయేది ఎప్పుడు అనే ప్రశ్నకు లేటెస్ట్ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇది విని నెటిజన్స్తో పాటు అంతా షాక్ అవుతున్నారు. ఇంతకు నటి హితా చంద్రశేఖర్ చేసిన ఆ షాకింగ్ కామెంట్స్ ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. హితా చంద్రశేఖర్ రెండు వేల పదిహేడులో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ అనతి కాలంలోనే మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అనేక చిత్రాల్లో నటించిన ఈమె తన అందం, అభినయంతో అందరినీ మెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక చిత్ర పరిశ్రమకు చెందిన కిరణ్ అనే తోటి నటుడిని హితా చంద్రశేఖర్ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరి వివాహం జరిగింది దాదాపు నాలుగేళ్లు కావస్తోంది. ఈ క్రమంలోనే నటి హితా చంద్రశేఖర్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తల్లిదండ్రులుగా మారబోయేది ఎప్పుడు అనే ప్రశ్నకు ఆమె ఇచ్చిన సమాధానం కొందరికి షాకింగ్గానే ఉండొచ్చు, కానీ ఇప్పుడు మరికొందరిని మాత్రం ఆలోచింపజేస్తుంది. ఇందుకు హీరోయిన్ హితా చంద్రశేఖర్ సమాధానం ఏంటి అంటే, మమ్మల్ని పిల్లల్ని ఎప్పుడు కంటారని అందరూ అడుగుతున్నారు. ముఖ్యంగా బంధువులైతే ఈ ప్రశ్నతో విసిగిస్తున్నారు. పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనాలా? ఆ అనుభూతిని పొందాలి అంటే పిల్లల్నే కనాల్సిన అవసరం లేదు. రెండు కుక్కలు పెంచుకున్న ఆ ఫీలింగ్ వస్తుంది, అది చాలు నాకు. ఈ విషయం గురించి నా భర్త కిరణ్కు కూడా ముందే చెప్పా, దానికి ఆయన కూడా అంగీకరించారు. దీనికి మా కుటుంబ సభ్యులు కూడా ఓకే చెప్పారు. దీంతో ఇప్పుడు నా భర్తతో కంఫర్ట్ జోన్లోనే ఉన్నాను. ఇప్పుడున్న పిల్లలందరూ తల్లిదండ్రులతోనే ఉంటున్నారా? వాళ్ళెక్కడో ఉంటే తల్లిదండ్రులు మరో చోట ఉంటున్నారు. దీనికి పిల్లలను కనడం అవసరమా? ఇప్పుడున్న సమాజం ఎలా ఉందో అందరికీ తెలుసు. నేను బిడ్డను ఈ ప్రపంచంలోకి తీసుకురావడానికి నాకు ఇష్టం లేదు. వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవడానికి పిల్లలు ఉండాలి కదా అని చాలామంది అంటున్నారు. కానీ దాని గురించి నాకు పెద్దగా బాధ లేదు. పిల్లలను కనొద్దని నేను చెప్పడం లేదు, ఇది నా అభిప్రాయం మాత్రమే అంటూ హీరోయిన్ హితా చంద్రశేఖర్ సమాధానమిచ్చారు. ఈమె చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. కన్నడ నటి హితా చంద్రశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు నెట్టింట తీవ్ర చర్చ నడుస్తోంది. ఆమె చేసిన ఈ కామెంట్స్పై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. ఆమె చెప్పింది ముమ్మాటికి నిజమని కొందరు అంటుంటే అది ఆమె వ్యక్తిగత విషయం, తప్పు పట్టాల్సిన అవసరం లేదని కొందరు రాసుకొచ్చారు. ఏదైతేనే పిల్లలను కనడం అనేది వారి వ్యక్తిగతమైన అంశం. అయితే నటి హితా చంద్రశేఖర్ చేసిన ఈ విధమైన వ్యాఖ్యలపై మీరెలా స్పందిస్తారు? మీ అభిప్రాయాలను ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.